ప్రియమైన వాళ్ళరా, యేసునామంలో మీకు శుభములు. ఒక వ్యక్తి దినమంతయు దేవుని కొరకు కనిపెట్టుకుని జీవించగలుగుతాడా? ఒక రోజంతయు, ఒక దినం అంటే ఒక రాత్రి ఒక పగలు కలిపితే ఒక దినము. అంటే ఈ యొక్క దినమంతయు ప్రార్థన చేసుకుని ఉండగలుగుతారా? దేవుని వాక్యం చదువుతూ దినమంతయు ఎదురు చూడగలుగుతారా? దేవుని పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ గడపగలుగుతాడా? దేవుని ఆరాధన చేస్తూ గడపగలుగుతారా? చాలామందికి సమయం ఉండక చేయలేరు. ఎందుకంటే ప్రతిదానికి తొందర తొందరగా భోజనం చేయాలి, తొందరగా వెళ్ళాలి, తొందర తొందరగా బస్సు ఎక్కాలి, లేదా తొందర తొందరగా ప్రయాణం చేయాలి, తొందర తొందరగా కాఫీ రెడీ చేసుకోవాలి, తాగాలి. అంటే దేనికి కూడా సమయం ఉండదు. కానీ ఒక రాజ్యాన్ని నలభై సంవత్సరాలు పరిపాలన చేసిన దావీదు అనే మహారాజు, ఆయన దినమంతయు దేవుని కొరకు ఎదురు చూచాడు. ఎందుకు చూచాడంటే కీర్తన గ్రంథంలో ఇరవై ఐదో కీర్తన నాలుగో వచనము ఐదో వచనము చదివినట్లయితే, దేవుని యొక్క మార్గం తెలియచేసుకోవడానికి, తెలుసుకోవడానికి, దేవుని యొక్క మరి యొక్క త్రోవలు తెలుసుకోవడానికి, దేవుని సత్యంలో నడవడానికి, సత్యమైన మార్గంలో స్థిరపడడానికి అలాంటి వరము నాకు కావాలని ఇక ఐదో వచనంలో చివరి మాట ఉంటుంది, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నానని దావీదు అంటున్నాడు. ఆ దినమంతా ఏ పని పెట్టుకోలేదు రాజు. ప్రియమైన వాళ్ళరా, నీవు కూడా నీ సమస్యల నుండి విడుదల పొందాలంటే దినమంతయు ఏదో ఒక దినము నువ్వు దేవుని కొరకు కనిపెట్టవలసి ఉంటుంది.